హాయ్ అండి. ఈరోజు ఉల్లాకుతోటి కొత్తిమీరతోటి కోడిగుడ్ల కూర వండుతానండి. ఇది ఉల్లాకు తెలుసు కదా మనందరికీ. ఈ ఉల్లాకుతోటే వండుతా ఈరోజు. ఇప్పుడైతే ఈ ఉల్లి ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి సుధా చిన్నగా కట్ చేసుకోవాలి సన్నగా. కొత్తిమీర ఇవి ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లాకు కోడిగుడ్ల కూరకు సరిపోనైతే నూనె పోసుకుందాము. కొలత కొద్ది చెప్తానండి నూనె. ఈ చెంచాతోటి రెండు చెంచాలు పోసుకుంటే సరిపోద్ది. నేను వండే కోడిగుడ్ల కూరకు నేను ఒక ఉల్లికట్ట తీసుకున్న, మూడు కోడిగుడ్లు, ఒక ఆరు పచ్చిమిర్చి, వీటికైతే సరిపోద్దండి ఈ నూనె. ఇందులో ఎండుమిర్చి ఎండుమిర్చి తాలింపు వేసుకుందాము. ఏం అవసరం లేదు. ఇవి మనం ఉల్లికాడలు ఉంటాయి కదా, ఈ ఉల్లాకు ఉల్లి బొద్దులు ఇవి వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకుందాము. ఒక చెంచాడు ఉప్పు వేసుకుందాము, సరిపోద్ది. సరిపోను పసుపు వేసుకుందాము. ఇప్పుడు నేను వేసేటి అన్నీ అయితే కొలతల కొద్దే వేస్తానండి. నేను వండే కూరకు నేను ఎంత కూర వండుతానన్నది మీకు చెప్పిన కదా, దానికైతే సరిపోని వేసిన ఇవి.
ఇప్పుడు ఈ ఉల్లి కా ఆకు కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఈ మొత్తం ఈ ఉల్లాకుతోటి కోడిగుడ్ల కూర వండుకుంటేనైతే చాలా కమ్మగా ఉంటుంది. ఉల్లాకంతా గోలాలే ఈ పచ్చిమిర్చిను ఉల్లాకు. ఈ అల్లం వెల్లిపాయ కూడా ఒక సగం చెంచా వేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ కూడా ఈ పచ్చి వాసన పోయేదాకా వేగాలి. అంత దగ్గర గోలాలి. ఈ ఉల్లాకంతా మంచిగా గోలాలి. ఇలా వత్తులు వత్తులుగా అంతా గోలాలి. ఈ పచ్చిమిర్చి కూడా మంచిగా గోలాలి. ఈ మా తెలంగాణ వంటలో మా ఇంట్లో వంట అయితే ఇట్నే ఉంటుందండి. మేము ఇట్నే వండుకుంటాము. ఎవరైనా వండుకోవచ్చు, తెలంగాణ వాళ్ళైనా ఆంధ్ర వాళ్ళైనా ఎవరైనా వండుకోవచ్చు. ఇట్లా చాలా కమ్మగా ఉంటుంది ఇట్లా వండుకుంటే. మా తెలంగాణ వాళ్ళమనే కాదు, ఎవరైనా వండుకోండి, చాలా మంచిగా ఉంటుంది. ఉల్లాకంతనైతే వేగాలి ఇట్లా మంచిగా, లేకుంటే పచ్చి పచ్చి వస్తుంది. ఈ పచ్చిమిర్చి కానీ ఉల్లాకు కానీ మంచిగా దగ్గర ఉడకాలి, ఇట్లా వేగాలి. ఈ ఉల్లాకుతోటి ఏ వంట చేసుకున్నా మంచి టేస్ట్ ఉంటుందండి, కమ్మగా.
కొద్దిసేపు ఈ నూనెలో ఇట్నే ఉడకాలి. ఇట్లా ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు కొట్టి పోసుకుందాము. నేను ఉడకబెట్టి కాదండి అండేది, కొట్టిపోతాను ఇందులో. ఈ కోడిగుడ్లు కూడా ఎండాకాలం కదా, ఇట్లా మంచిగా నిండుగా నీట్గా ఉన్నాయని చూసుకోవాలి. ఇట్లా నిండుగా ఉండాలి నీలము, ఇట్లా పోసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు దీన్ని కదిలించకుండా మూత పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెము కలుపుకుందాము. ఇట్లా కొద్దిసేపు కలుపుకుందాము. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. చూసారు కదా, మంచిగా ఫ్రై అయింది కదా, అడుగంటుకోకుండా చూడండి. చూడండి, ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము.
కొద్దిసేపు అయితే కొత్తిమీర కూడా ఉడకాలి. ఇట్లా వండుకుంటేనైతే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. కమ్మగా చాలా టేస్ట్గా సూపర్గా ఉంటుంది. ఇంట్లోనైతే ఏమి కూరలు లేనప్పుడు ఇట్లా ఈ ఉల్లాకైతే ఎప్పుడైనా కానీ తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. ఏ కూరలైనా వేసుకోవచ్చు. ఇట్లా ఈ ఉల్లాకుతోటి కూడా ఈ కోడిగుడ్ల కూర కూడా వండుకోవచ్చు, టమాటా కూర కూడా వండుకోవచ్చు ఉల్లాకుతోటి. ఇప్పుడు కొంచెం అయితే ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. ఇందులో పచ్చి వేసుకోవద్దు, వేయించిన ధనియాల పొడి వేసిన. ఈ ఉల్లాకుతోటి కోడిగుడ్ల కూర వండడం అయితే అయిపోయిందండి. ఇది చపాతీకైనా పూరికైనా అన్నంకైనా చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. చూడడానికే ఇంత మంచిగా ఉంది కదండి, తింటే కూడా మంచిగా ఉంటుంది కమ్మగా. చూడండి, పది నిమిషాలల్లో వండుకోవచ్చు, ఇష్టంగా తినచ్చు. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తినచ్చు. మీ అందరికీ నచ్చిందనుకుంటా ఈ కూర. నచ్చితే కనుక లైక్ చేయండి. చేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. రోజు వంటలు రోజు పెడుతూనే ఉంటా, చేసుకుంటా. చూడండి, మీరు కూడా వండుకోండి. చూసి మంచిగా కమ్మగా ఉంటాయి ఇట్లా అనుకుంటే. మనమైతే ఇంత వేసుకుంటే సరిపోద్దండి, సరిపోని అన్నం తినచ్చు, అంత కమ్మగా ఉంటుంది. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈరోజైతే ఈ వంట చేసిన, రోజు వంటలు చేస్తూనే ఉంటా. చూడండి, మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో అయిపోయేదాకానైతే చూడండి. బాయ్ అండి, ఉంటానండి.